సాంప్రదాయపు ముసుగులో తప్పులు చేసే శూర్పణఖల కంటే అగ్ని పరీక్షను ఎదుర్కొన్న ఆ యొక్క భారాన్ని మోస్తున్న సీతలంటేనే ఆ భగవంతునికి ఇష్టం.
దూరాన సూర్యోదయం, కొమ్మల మాటున కోయిల రాగం. ప్రకృతిలో ప్రతి అందం ఎంత అద్భుతమో కదా. చూసే కన్నులకి ఆనందం, మురిసే మనసుకి ఆహ్లాదం, ఇవన్నీ కొనలేని అద్భుతాలు.
ఏదో ఒకరోజు నిజస్వరూపం అన్నది బయటపడక మానదు. రావణలంకలో శూర్పణఖలు దగ్ధం కాక మానరు.
వాటిని ఏ ఒక్కరూ మిస్ కావద్దు.
సీత వంటి మహా పతివ్రతలు అగ్ని పరీక్షను ఎదుర్కొని బయటపడక మానరు.
అందరూ వేకువజామునే లేచి ఈ ప్రకృతి అందాలని చవి చూడండి. స్వచ్ఛమైన ప్రకృతిలో ఎన్నో ఆనందాలు మనకు లభిస్తూ ఉంటాయి.
కాకపోతే ఈ సమాజం యొక్క తత్వం మారట్లేదు.
వాటిని చూసి ఎంతో నేర్చుకోవాలి.
మంచిని మంచిగా చూడలేరు, మంచిలో కూడా చెడుని వెతుకుతూ ఉంటారు.
ఈ వెలుగు మనకి ఉదయం అవుతుంది.
ఏదో
ఈ పచ్చదనం మనకి ఊపిరి ఇస్తుంది.
ప్రపంచానికి
ఈ భూమి మనకి ఆహారం ఇస్తుంది. ఆ ఆకాశం మనకి వర్షాన్ని ఇస్తుంది.
మాయ మాటలు చెప్పేవారిలో మంచి వాళ్ళు అనుకుంటారు.
ఇలా ప్రకృతిని చూస్తే ప్రతిదీ గురువు మనకు బోధిస్తుంది మనం ఎలా జీవించాలి అని.
ఆ తత్వం మారాలి. సీతలు ఎదుర్కొనే అగ్ని పరీక్షకు మూలం మీరు కాకూడదు.
కానీ మనం అయితే ఒక మనిషిని మనిషిగా ప్రేమించలేం కదా. అందుకనే ప్రతి ఒక్కరూ ప్రేమ భావనతో, మమత అనురాగాలతో అనుబంధాలకు ఆప్యాయతలను పంచుతూ జీవిద్దాము మరి.
జ్ఞానం అనే శక్తితో ఎంతో గొప్ప ఉన్నతమైన స్థితిలో ప్రతి ఒక్కరూ మీ భావాలను మీ భాగ్యంతో తయారు చేసుకోండి.
పుణ్యక్షణకు.